హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ రాత్రికాల సమయంలో మరి ఒక అంశంతో మరి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరచుటకు, స్థిరపరచుటకు, ఆయన యొక్క కార్యములు, ఆయన సువార్త తెలియపరచుటకు దేవుడు ఆయన యొక్క వాక్యంతో మాట్లాడుతూ ఉన్నారు. పరలోక రాజ్యము, పరలోక రాజ్యంలోకి ఎవరు ప్రవేశిస్తారు? పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే మనము ఏ విధముగా జీవించాలి అన్న విషయాలను కొద్ది మాటల్లో మనం అందరం కూడా ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు చూసుకుంటూ ముందుకు సాగిపోదామండి. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి చూద్దాం. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు బోధించుచు పట్టణములలోను గ్రామములలోను సంచారము చేయుచుండెను. సో యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము ప్రాంతమంతట్లో కూడా పట్టణములలో మరియు గ్రామాలలో సంచరిస్తూ ఆయన ప్రయాణిస్తూ మరి బోధించుచు ఉన్నట్లుగా మనకు లేఖనాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగాక. యేసుక్రీస్తు వారిని చూడండి, ఇక్కడ ఏమని బోధిస్తున్నాడు అంటే, నిత్యమైనటువంటి పరలోక రాజ్యంలోకి ప్రవేశించుటకు ప్రతి ఒక్కరి యొక్క పాపములు మరి తొలగిపోయే విధముగా రక్షణ మారు మనసు పొందుకొని బాప్తిజము తీసుకొని మీరు ఉన్నట్లయితే మీరు నిత్య రాజ్యంలోకి పరిశుద్ధులుగా చేర్చబడతారని యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్య మనందరికీ తెలిసినదే. ఇక్కడ చూడండి, పట్టణములలో ప్రయాణిస్తున్నాడు, గ్రామాలలో ప్రయాణిస్తున్నాడు. సో అధికమైనటువంటి జనాభా కలిగిన ప్రాంతాల్లో ప్రయా ప్రయాణం చేస్తూ బోధిస్తున్నారు. కొద్దిమంది కలిగినటువంటి గ్రామాలలో కూడా యేసుక్రీస్తు సంచరిస్తూ ఎవరికైతే మరి పాపముతో నిండి ఉన్నారో వారందరూ కూడా దేవుడిని అంగీకరించలేదు, సున్నతి ఎవరికైతే లేదో వారందరికీ కూడా యేసుక్రీస్తు వారు పరలోకపు రాజ్యం గురించి బోధించుచు పట్టణములలో మరియు గ్రామాలలో సంచరిస్తున్నట్లుగా మనమందరం కూడా చూస్తున్నాం. ఈ రోజులలో మరి ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క సువార్త అందించబడతా ఉంది. అది స్వీకరించేవారు కొద్దిమంది ఉంటున్నారు, దాన్ని వ్యతిరేకించేవారు వ్యతిరేక కొంతమంది ఉంటున్నారు, అంగీకరించినటువంటి వారు కొంతమంది వారు ఉంటున్నారు. అయితే క్రైస్తవులుగా విశ్వాసులుగా జీవించబడుతున్న వారికి ఈ రాత్రికాల సమయంలో మరి పరలోక రాజ్యంలోకి ఎవరు ప్రవేశిస్తారు, ఎలా ప్రవేశించగలరు అన్న విషయాల్ని కొన్ని ఉదాహరణలతోటి, కొన్ని లేఖనములతోటి ఈ రాత్రికాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. చూద్దాం. ఇరవై మూడో వచనం కూడా చూసినట్లయితే అక్కడ యెరూషలేములో యేసుక్రీస్తు ప్రభు వారు సంచరిస్తున్నప్పుడు ఒకరు ఒక ప్రశ్న అడుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఇరవై మూడో వచనంలో ఒకడు, ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన నడుగుగా, సో ఒక వ్యక్తి అడుగుతున్నాడు, రక్షణ పొందేవారు కొద్దిమందేనా? మరి మనమందరం ఏదో సహజంగా మన కుటుంబంలో అందరూ కూడా రక్షణ పొందాలి, మన రక్త సంబంధికులందరూ కూడా రక్షణ పొందాలి, మన తల్లిదండ్రులు రక్షణ పొందాలి, మన బిడ్డలు రక్షణ పొందాలి, మన స్నేహితులు రక్షణ పొందాలి అని మనమందరం కూడా ఆశిస్తూ ఉంటాం. చాలామందికి మరి నా తల్లిదండ్రులు రక్షణ పొందుకోలేదు, వారు మరణించారు, నా స్నేహితులు యేసుక్రీస్తుని అంగీకరించకుండానే మరణించారు అని ఎంతో కలత చెందుతూ ఉంటారు, బాధ వ్యక్తపరుస్తూ ఉంటారు. అయితే ఈ సువార్త తెలిసిన తర్వాత ఈ రక్షణ అనుభవంలో జీవించబడుతున్న మనమందరం కూడా మరి అందరూ కూడా రక్షణ పొందుకోగలరా? అందరూ కూడా ఈ యొక్క రక్షణ అనుభవంలోకి వెళ్ళగలరా? మరి రక్షణలోకి కొద్దిమందే వెళ్ళగలరా అన్న లేఖనాలు మనం అందరం కూడా చూస్తున్నాం. ఏమంటున్నాడు ఈ యొక్క వ్యక్తి? ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయనను అడగగా ఆయన ప్రత్యుత్తరం ఇస్తున్నారు. చూడండి, ఆయన వారిని చూచి ఆ జన సమూహములు ఆ పట్టణంలో, ఆ యొక్క గ్రామాలలో మరి ఈ ప్రశ్న ఆయనకు మరి ఆ వ్యక్తులు తెలియపరిచినప్పుడు ఆ వ్యక్తులతోటి దేవుడు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు మరి ఏమంటున్నారండి? ఆయన అని ఆయన అడగగా ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. ఏ మార్గమును పోరాడాలంటే అండి, రక్షణ పొందాలి అంటే, రక్షించబడాలి అంటే ఇరుకు మార్గమున ద్వారమున ప్రవేశింప పోరాడుడి. సో ఇరుకైనటువంటి స్థలంలో విశాలతను కనపరుస్తారని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. సో ఇరుకు మార్గాలంటే మీ జీవితాలు కష్టముతోటి, శ్రమలతోటి, రోగములతోటి, వ్యాధులతోటి ఉండాలని కాదు, అదే జీవితంలో ఉండాలని కాదు, కానీ విశ్వాసముతోటి ఏదైతే రక్షణ కలిగినదో, ఏదైతే మారు మనసు కలిగినదో ఆ విశ్వాసంతో ఈ లోకంలో భూలోకంలో ఉన్నటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా మరి విశ్వాసంతో కదలక నిత్యము సియోను కొండవలే మనము ధైర్యముగా ఉంటూ మన యొక్క జీవితమును కొనసాగించబడినప్పుడు ఆ పరలోక రాజ్యంలోకి ప్రవేశిస్తాము అన్న విషయాన్ని చాలా స్పష్టంగా లేఖనాల ద్వారా మనం గ్రహిస్తున్నాం. ఇక్కడ పోరాడుడి అన్న విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఇజ్రాయేలు అనగా పోరాడేవారు, క్రైస్తవులు అనగా పోరాడేవారు. అనుదినము నీ శ్రమలో పోరాడుతున్నావు, నీ వ్యాధులతోటి, రోగములతోటి, సమస్యలతోటి, శ్రమలతోటి పోరాడుతున్నావు, ఇరుకు మార్గాన వెళ్తా ఉన్నావు. అయితే నీకు ఒకటి కలిగి ఉన్నది, రక్షణ కలిగి ఉన్నది. దేవుని సువార్త విన్నావు, పరిశుద్ధుని యొక్క మాటలు విన్నావు. ఈ పరిశుద్ధుని యొక్క సువార్తలో మరి ఏమి కలిగి ఉందంటే నిత్యమైనటువంటి నివాసము ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా చూస్తున్నాం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రాముఖ్యంగా మరి కొద్దిమంది రక్షణ పొందుకుంటారా, అందరూ రక్షణ పొందుకోలేరా అనొక సందేహము మరి ఇక్కడ ఒక వ్యక్తి ఏ విధంగా తెలియపరుస్తున్నాడో మీ జీవితాల్లో కూడా మరి మా కుటుంబ సభ్యులలో మా పిల్లలు, మా తల్లిదండ్రులు, మా బంధువులు, మరి చెల్లెళ్ళు, అక్కలు, అన్నలు, మరి బంధువులు కూడా రక్షణ పొందుకోలేకపోతున్నారు, వారి పరిస్థితి ఏమిటి అని మీకు ఒక సందేహం కలిగి ఉండొచ్చు. ఆ సందేహమునకు మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం చూసినట్లయితే అక్కడ చాలా స్పష్టంగా దేవుని యొక్క వాంఛ, దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ప్రణాళిక మనకు ఇక్కడ తెలియపరచబడతా ఉంటుంది. ఆ మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం చూసినట్లయితే ఆ ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువు వారు మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్ఛయించుచున్నాడు. మరలా చదువుదామండి. ఆ మనుషులందరూ రక్షణ పొంది, అక్కడైతే మరి ఆ వ్యక్తి ఏమని ప్రశ్నిస్తున్నాడు? రక్షణ కొద్ది మందికి మాత్రమేనా అని ప్రశ్నిస్తున్నాడు. అయితే ఆ తర్వాత సమాధానం మనం చూసినట్లయితే ఆ ఇరుకు మార్గమున, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి అని చెప్పేసి ఆ ప్రత్యుత్తరం ఇస్తున్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. తిమోతి రాసిన పత్రికలో మనం చూసినట్లయితే మరి ఆయన యేసుక్రీస్తు ప్రభువు వారు అంటున్నారు, మనుషులందరి కొరకు, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారే. సత్యమును గూర్చిన అనగా నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము. సత్యము అనగా దేవుని యొక్క వాక్యం. యేసుక్రీస్తుని గురించి పరిపూర్ణంగా తెలుసుకున్నటి అనుభవ జ్ఞానము గలవారై ఏనండి ఆ యొక్క సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలని ఇష్టపడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చూస్తున్నాము. మరి ఆది యందు వాక్యమును, వాక్యము దేవుడే దేవుడే. మరి వాక్యం అంటే మనం అందరం కూడా చూస్తున్నాం. అనగా సత్యము, నేనే సత్యము. ఆ యొక్క సత్యము మరి ఆ యొక్క దేవునిని పరిపూర్ణంగా తెలుసుకున్నట్టే. అనగా ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆయన గురించి తెలియపరచబడుతున్న మాటలు, ఆయన యొక్క రూపము, ఆయన యొక్క శక్తి, ఆయన బలము, ఆయన దీర్ఘశాంతము, ఆయన ప్రేమ, ఇవన్నీ కూడా తెలుసుకుని అనుభవ జ్ఞానము గలవారై ఉండవాలని ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మనుషులందరూ కూడా రక్షణ పొందాలని, ఆ రక్షణ పొందుకున్న తర్వాత మరి అనుభవ జ్ఞానం కలిగిన వారై ఉండాలని, దేని గురించి? సత్యమును గురించి అనుభవ జ్ఞానం గల వారై ఉండవాలని యేసుక్రీస్తు ప్రభుల వారు మరి ఈ లోక రక్షకుడు ఆ దేవుని యొక్క చిత్తమును గురించి తెలియపరచబడుతున్నట్లుగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగగా. అయితే మనమందరం కూడా రక్షణ పొందుకున్నాం, మారు మనసు పొందుకున్నాం. అయితే అనుభవ జ్ఞానంలోకి ఎంతవరకు మనము ప్రయాణిస్తున్నాము? ఈ ప్రశ్నను మన యొక్క జీవితంలో జ్ఞాపకం చేసుకుంటా ఉండాలి. అనుభవంలోకి, దేవుని యొక్క పరిపూర్ణతలోకి, దేవుని గురించినటువంటి పరిపూర్ణతలోకి, దేవుని గురించినటువంటి శక్తి, బలము, సామర్థ్యము, ప్రేమ, ఆయన యొక్క బలము ఏంటి, ఆ యొక్క పరలోకంలో ఏ విధంగా ఉంది, ఆయన గురించి తెలుసుకోవటమే ఆయనను వెంబడిస్తున్న వారుగా ఉంటారు, ఆయన గురించి తెలుసుకున్న వారుగా ఉంటారు, ఆయన గురించి అనుభవ జ్ఞానం కలిగిన వారుగా ఉంటారు. అట్లా కలిగి ఉండటము దేవుని యొక్క చిత్తమైనది, దేవుని యొక్క ఇష్టముగా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా, మనుషులందరూ కూడా రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగిన వారై ఉండుట ఆ దేవుని యొక్క ఇష్టముగా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఇక్కడ లూకా సువార్తలో చూసినట్లయితే మరి ఇక్కడ ఏమన్నా అంటే ఆ వ్యక్తి ఇరవై మూడవ వచనంలో, పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూసినప్పుడు, ఒకడు ప్రభువా రక్షణ పొందువారు కొద్ది మందేనా అని ఆయన అడగగా ఆయన ఏమంటున్నా అండి, ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప జూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. సో ఈ లోకంలో అనేక మంది వారు, ప్రతి మానవుడు కూడా పరలోక రాజ్యంలోకి వెళ్ళాలని, ఆ స్వర్గంలోకి వెళ్ళాలని, నిత్య రాజ్యంలోకి వెళ్ళాలని అందరూ కూడా మరి ప్రయత్నం చేస్తారు. కానీ కొద్ది మంది మాత్రమే ఆ ఇరుకు మార్గంలోకి నుంచి వెళ్ళిన వారు మాత్రమే ఆ పరలోక రాజ్యంలోకి వెళ్తారని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి ఘనత కలుగుగాక. ఇరవై నాలుగు వచనం చూద్దామండి. పద లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం మరలా చూద్దాం. ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడు. సో క్రీస్తును కలిగిన వారు అంటే రక్షణ కలిగినట్టు వారు, అనగా యేసు క్రీస్తును అంగీకరించిన వారు ఆ పోరాడేవారుగా, ఇరుకు మార్గమున వెళ్ళేవారుగా ఉండాలి. మరి యొక్క ఉదాహరణ కూడా మీకు చెప్తాను లేఖనాల ద్వారా. ఆ యొక్క లేఖనాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఆ మరి యొక్క జ్ఞానంలోకి మిమ్మల్ని నడిపిస్తాడని నేను ఆశపడతా ఉన్నాను. సో ఇరుకు మార్గం ఏమిటి చూద్దాం. ఆ, ఇదే పదమూడవ సు లూకా సువార్త పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూద్దాం. ఆ పద్దెనిమిదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఆయన ఆయన దేవుని రాజ్యము దేనిని పోలి ఉన్నది, దేనితో దానిని పోల్తును? ఒక మనుష్యుడు తీసుకొని పోయి తన తోటలో వేసిన ఆవగింజ పోలి ఉన్నది, అది పెరిగి వృక్షమాయెను, ఆకాశ పక్షులు దాని కొమ్మల యందు నివసించును అనెను. సో ఒక మనుష్యుడు మరి యొక్క ఆవగింజంతను ఆ ఆవగింజను ఆ యొక్క తోటలో వేసినప్పుడు అది పెరిగి వృక్షమై దాని యందు ఆకాశ పక్షులు నివసించును అని అని చెప్పేసి లేఖనాలు తెలియపరచబడుతున్నాయి. ఈ యొక్క ఇరవై నాలుగవ వచనంలో కింద భాగంలో చూసినట్లయితే ఇరుకు మార్గమున ప్రవేశించి పోరాడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ కూడా చూసినట్లయితే విత్తనము వేయటము ఒకటే కాదు ప్రాముఖ్యము, విశ్వాసము కలిగి ఉండటం ఒకటే కాదు ప్రాముఖ్యము, రక్షణ పొంది ఉండటమే కాదు ప్రాముఖ్యం. ఇక్కడ ఈ రక్షణలో దినదినము కూడా సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగిన వారుగా ఉండాలి. ఆ విత్తనము వేసినప్పుడు, ఆ విశ్వాసం వేసినప్పుడు దాన్ని దినదినము కూడా అభివృద్ధి పరుచుకుంటా ఉండాలి. ఆ విత్తనమునకు నీరు పోస్తూ ఉండాలి. అది ఫలిస్తూ ఉన్నప్పుడు, అభివృద్ధి చెందుతున్నప్పుడు దాని మీద అనేక మంది వారు ఆదరణ పొందుకునే వారుగా ఉన్నప్పుడు అనేక మంది వారికి ఆ యొక్క దానియేలు గ్రంథంలో మనం చూసినప్పుడు అది ఒక చక్కటి మరి ఒక పండ్లు కలిగినటువంటి ఒక చెట్టు, పెద్ద వృక్షం ఉన్నది. దాని కింద పశువులు వస్తున్నాయి, ఆహారం ప్రతి మానవుడు కూడా తింటున్నారు. అది ఆశ్రయముగా ఉన్నట్లుగా దానియేలు గ్రంథంలో మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ యొక్క విశ్వాసం, ఈ యొక్క ఆవగింజ, మరి ఎప్పుడైతే మనలో విశ్వాసమును దాన్ని మన కలిగిన రక్షణ బట్టి దినదినము కూడా అభివృద్ధి పరుచుకుంటా ఉంటామో, సత్యమును, నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము సత్యములో అనుభవ జ్ఞానము కలిగిన వారే, అంటే దేవుని గురించి తెలుసుకున్న వారమై ఆయన బలము, శక్తి, సామర్థ్యము, ప్రేమ, విశ్వాసము, దీర్ఘశాంతము, సహనము, ఆయన యొక్క కృపను మనం ఎప్పుడైతే చూడగలుగుతుంటున్నామో ఆ మన యొక్క విశ్వాసముకు, ఆ ఆవగింజకు మనము దినదినము కూడా అభివృద్ధి పరుచుకున్నప్పుడు, అనుభవ జ్ఞానం కలిగిన వారుగా ఉన్నప్పుడు, ఆ దేవుని యొక్క కాపుదలతోటి, దేవుని సహవాసంతో మనం జీవించబడుతున్నప్పుడు ఆ నీరుకి, ఆ చెట్టుకి, ఆ యొక్క ఎప్పుడైతే ఆ చెట్టుకు నీరు అందించబడతా ఉంటుందో అది పెరుగు మొలుస్తూ ఉంటుంది, మొలుస్తూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, చక్కగా అది ఫలిస్తూ ఉంటుంది. మనం కూడా చూడండి, చాలామంది క్రైస్తవ జీవితాల్లో మరి చక్కగా చదువుకుంటారు, చక్కగా జీవిస్తుంటారు, కానీ అనేకమైన సోమరితనం లక్షణాలు కలిగి అభివృద్ధి చెందలేని వారుగా ఉంటారు. అందుకనే పాత నిబంధనలు కూడా మనం అందరం కూడా చూస్తున్నాం, ఆరు దినములు మనం కష్టపడాలి, ఏడో రోజు విశ్రాంతి దినంలోకి రావాలి. చాలా మంది కష్టపడరు. ఆ నేను అంత పెద్ద చదువు చదువు చదువుకున్నాను, కానీ ఈ చిన్న ఉద్యోగం చేయడం ఏంటి, ఆ పెద్ద ఉద్యోగం వచ్చేంత వరకు నేను ఎదురు చూస్తా అని చెప్పేసి అదే శ్రమలో, అదే కష్టకాలంలో ఉంటారు. కానీ పని చేయుటకు వారు మనస్సును మార్చుకోలేని వారుగా ఉంటున్నారు. రక్షణ కలిగినది, విశ్వాసం ఉన్నది, ప్రార్థనా జీవితం ఉన్నది, కానీ పని చేయుటకు మాత్రము అనేకమైన కారణాలు చెప్తా ఉంటారు. ఇక్కడ కూడా ఏమంటున్నా అంటే ఇరవై నాలుగు వచనంలో, పదమూడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, మీరు ఇరుకు మార్గమున ఇరుకు ద్వారమున ప్రవేశించుడి పోరాడుడి అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అనేక మంది వారు పరలోక రాజ్యంలో ప్రవేశించాలని ఆశపడుతూ ఉంటారు. అనేక మంది వారికి ఐఏఎస్లు కావాలని, డాక్టర్లు కావాలని, అనేక మంది వారికి మరి ప్రధానమంత్రులు కావాలని, ముఖ్యమంత్రులు కావాలని, ఆ ఆ యొక్క అధికారం కావాలని, ఇంత సొమ్ము కావాలని, అంత సొమ్ము కావాలని, మరి ఇలా ఉండాలి, అలా ఉండాలి, నా బిడ్డలు అలా ఉండాలి, నా కుమారులు ఎలా ఉండాలని ఆలోచన చేస్తుంటారు. కానీ మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఆ యొక్క మరి దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్ళగలరా అంటే మొదటి తిమోతి రెండో మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనంలో ఆయన అంటున్నాడు, మనుషులందరూ రక్షణ పొందాలని, మనుషులందరూ కూడా రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగిన వారై ఉండవాలని చెప్పేసి ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. అనుభవ జ్ఞానం దినదినము కూడా మనము బలపరుచుకుంటా ఉండాలి. ఎప్పుడైతే మనము ఈ యొక్క విశ్వాసం ఆవగింజను నాటినప్పుడు, విశ్వాసం నాటినప్పుడు, రక్షణ పొందుకున్నప్పుడు దాన్ని మౌనముగా ఉంచకూడదు. ప్రతి పనిలో కూడా, ప్రతి తలంపులో కూడా మనము దాన్ని ఏదో ఒక రకంగా విశ్వాసముతోటి, నమ్మకముతోటి మనం బలపరుచుకుంటూ మరి కష్టమైన నష్టమైన పోరాడుతున్నప్పుడు తప్పకుండా నిత్యమైన రాజ్యంలోకి ఆ పరలోకపు సంబంధపు వారసులుగా మనం అందరం కూడా ఉంటాం తెలియపరుస్తూ చెప్పడం కొద్ది మాటలు మరి మీ జీవితాలకు, మీ ఆత్మీయ జీవితాలకు, మీ రక్షణ జీవితాలకు, మీ విశ్వాస జీవితాలకు, మీ ఇరుకు మార్గంలో పోరాడుతున్న ప్రతి ఒక్క పోరాటమునకు, ఇజ్రాయేలు అనగా పోరాడేవాడు, క్రైస్తవుడు అనగా పోరాడేవాడు. నువ్వు పోరాడుతున్నటువంటి దేవుని బిడ్డవై నువ్వు సామాన్యమైన సామాన్య వ్యక్తులు కారు మీరు అందరు కూడా. ఈ విశ్వాసంతో పోరాడుతున్నది ఈ భూలోక సంబంధమైన వాటి కోసం కాదు ప్రియ సంగమా. ఆ పరలోకపు విశ్వాసముతోటి ఆ పరలోకపు మహిమను, ఆ పరలోకపు ధన్యతను నువ్వు పొందుకున్నట్టుకు ఈ లోకంలో నువ్వు పోరాడుతున్నావు. నీ విశ్వాసంలో మొహమాటం లేక, నీ విశ్వాసం నిర్లక్ష్యం లేక, నీ విశ్వాసంలో సోమర్తనం లేక రక్షణ పొందుకున్నట్టు నీవు, మారు మనసు పొందుకున్నట్టు నీవు, మనమందరం కూడా పోరాడే విషయంలో దేవుని బలము నాకున్నది, దేవుని శక్తి నాకున్నది, దేవుడి తోడు నాకున్నాడు, దేవుని ప్రభావం నాకున్నది, దేవుని కృప నాకున్నది, దేవుని ప్రేమ నాకున్నది. ఈ లోకంలో అనేక మంది వారు ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను ఇరుకు మార్గమునే వెళ్తూ ఆ నిత్యమైన రాజ్యంలోకి వారసులుగా నేను ఉంటానని చెప్పి ఎప్పుడైతే మనం విశ్వాసం దృఢపరచుకుంటామో నీకు కలిగిన రక్షణకు ప్రతిఫలం దొరుకుతుంది, నీకు కలిగిన విశ్వాసంకు ప్రతిఫలం దొరుకుతుంది. కాబట్టి మీ విశ్వాసాన్ని, మీ రక్షణను దినదినము కూడా అనుభవ జ్ఞానం కలిగిన వారై సత్యం గురించి ఇంకా బహుగా తెలుసుకుంచు ఆ యొక్క ఆవగింజంతటి ఆ వృక్షము ఫలించి అనేక మంది పక్షులు దాని మీద నివాసముగా ఉండునట్లుగా, మరి మీకు కలిగినటువంటి విశ్వాసము, మీకు కలిగిన రక్షణ, మరి ఆ రక్షణ కొద్ది మందికేనే అని ప్రశ్న అడుగుతున్నాడు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, మనుషులందరూ రక్షణ పొంది. నువ్వు రక్షణ పొందటం ఒకటే కాదు, ఇది సువార్త. సువార్త గురించి మనము పరిచర్య చేయవలసిన వారమైన, సువార్తను చాటింపవలసిన వారమైన. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడెక్కడ పరిచర్య చేస్తున్నా అండి? యెరూషలేములో ఆయన ప్రయాణమైపోవచ్చు, గ్రామములోను పట్టణములలోను సంచరిస్తున్నాడు. ఎవరి కోసము? నిత్య రాజ్యంలోకి ఎవరైతే మరి ఇంకా ఆ సువార్త అందించబడలేదో వారి కొరకు సంచరిస్తూ ప్రయాణం చేస్తూ పట్టణంలో, గ్రామాలలో, వీధులలో ఆయన సువార్తను, దేవుని పరలోక రాజ్యం గురించి, రక్షణ గురించి, ఆ రక్షణ అనుభవంలో దేవుని యొక్క సత్యం అనే అనుభవ జ్ఞానంలోకి ఆయన బోధిస్తున్నాడు. కాబట్టి మనం కూడా మనకు కలిగిన రక్షణ ఆ విశ్వాసమును మరి అనేక మంది వారి పరలోక రాజ్యంలోకి చేర్చబడే విధముగా మన జీవితాలు మనము ఆదరించాలని కాదు, మనము సహాయం చేయాలని కాదు, ఆ పరలోక రాజ్యంలోకి అనేక మంది వారిని నడిపించేలాగా మన ఆత్మీయ జీవితం బలపరుచుకుంటూ ఈ పోరాటంలోనే అనేకమైన శ్రమలు కలుగుతున్నప్పటికీ కూడా నమ్మకంతో విశ్వాసంతో మనం అందరం కూడా ముందుకు సాగిపోదాం. చెప్పండి కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వించిన గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలు వంచండి.